తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో పన్నెండో వచనం, స్త్రీ స్త్రీ మౌనంగా ఉండవలసిందే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయలేదు.
పదకొండు పన్నెండు.
స్త్రీ మౌనంగా ఉండాలి కానీ ఉపదేశించడానికి కానీ పురుషుని మీద అధికారం చేయటానికి కానీ ఆమెకు సెలవీయలేదు. ఫస్ట్ థింగ్ దీన్ని ఆధారం చేసుకుని ఏం చెప్తామంటే స్త్రీలు మౌనంగా ఉండాలి, ఆమె నేర్చుకోవాలి, ఉపదేశించుకోవడం కానీ పురుషుని మీద ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చెలాయించుటకైనా ఆమెకి సెలవు లేదు. ఉపదేశించకూడదు మీన్స్ వాక్యం చెప్పకూడదు అండ్ పురుషుడి మీద అధికారం చెలాయించకూడదు అని చెప్తారు. ఎవరికైనా ఎవరి దగ్గరైనా ఇంగ్లీష్ బైబిల్ ఉందా? ఒకసారి దాన్ని తీసి ఇంగ్లీష్ లో దానికి ఒకసారి ఎవరైనా చదువుతారా? ఆ తిమోతి ఫస్ట్ తిమోతి రెండు పన్నెండు. దాన్ని అసలు జస్ట్ సింపుల్, దానికి అర్థం ఏంటంటే స్త్రీలు పురుషునికి ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చెలాయించుటకైనను ఆమెకు సెలవు లేదు. అది ఒరిజినల్ తర్జుమా. ఒరిజినల్ గా దేవుడు రాయించింది స్త్రీ ఉపదేశించుటకైనను కాదు, స్త్రీ పురుషుడికి ఉపదేశించుటకైనను పురుషుడి మీద అధికారం చెలాయించడం అంతే కదా దాని meaning. I I do not permit to woman to teach to take authority over a man. ఒక మగాడి మీద మగాడికి ఉపదేశించకూడదు, మగాడికి అధిక మగాడి మీద అధికారం చెలాయించకూడదు. ఆమె అతని దగ్గర మౌనంగా ఉండాలి. She must be quiet. ఆమె అతని దగ్గర మౌనంగా ఉండాలి. దాన్ని ట్రాన్స్లేషన్లో మధ్యలోకి నరికేయడం వలన ఏమైందంటే స్త్రీ బోధించకూడదు అనే ఒక డాక్టర్ని వచ్చేసింది. సో ట్రాన్స్లేషన్ మిస్టేక్ లోంచి పుట్టిన ఒక పెద్ద డాక్టర్ అనమాట. అయితే దాని ఒరిజినల్. అయితే ఎవరు ఈ స్త్రీ, ఎవరా పురుషుడు, అది మనం తేల్చాల్సింది. స్త్రీ పురుషుడికి చెప్పకూడదంటే ఎవరా పురుషుడు, బయటవాడా, చర్చిలో వాడా, ఎవరు అసలు? కంటిన్యూ చేస్తే చూడండి, మొదట ఆదాము తర్వాత అవ్వ నిర్మించబడరు కాదా? మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ అవ్వ మోసపరచబడి అపరాధం పడింది. అయిన వారిద్దరు స్వస్థత కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధత వలన పరిశుద్ధతలో నిలకడగా ఉంటే శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడును. మొదట ఆదాము తర్వాత అవ్వ కలిగిరి కాదా? అంటే ఎవరా స్త్రీ ఎవరా పురుషుడు అంటే భార్య భర్తల కోసం చెప్తున్నాడు. దానిపైన స్త్రీ మౌనంగా ఉండి నేర్చుకోవాలి, స్త్రీ సంపూర్ణ విధేయతతో నేర్చుకోవాలి, స్త్రీ మౌనంగా ఉండాలి. ఎవరి దగ్గర అంటే భార్య భర్తల్లో భార్య భర్త దగ్గర మౌనంగా ఉండాలి, భర్త దగ్గర విధేయతతో నేర్చుకోవాలి. అంతేగాని భర్తకు ఉపదేశించకూడదు. ఉపదేశించడం అంటే ఏంటంటే దిశానిర్దేశం, నువ్వు ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చేస్తే బాగుంటుందేమో అనేది ఉపదేశం కాదు. ఉపదేశం అంటే దిశానిర్దేశం చేస్తుంది, నువ్వు ఇలాగే ఉండు, ఇలాగే ఉండు. అండ్ అధికారం చలాయిస్తుంది, అతని మీద కమాండ్ చేసి అతని ప్రతి అడుగుని ఆమె ఆపుతుంది. ఆ రెండు చేయడానికి ఆమె హక్కు లేదు. అతని దగ్గర మౌనంగా ఉండాలి. ఎంత గొప్ప వ్యక్తి అయినా ఆమె, ఎంత సంపాదిస్తున్నా, ఎంత పేరున్నా, ఏం చేస్తున్నా భర్త దగ్గర ఆమె భార్య. ఆమె సొసైటీలో ఎలాంటి స్థితిలో ఉన్నా భర్త దగ్గర భర్త దగ్గర ఆమె భార్య. భార్య కాబట్టి సంపూర్ణ విధేయతతో అతని దగ్గర నేర్చుకోవాలి. ఇది అసలు స్త్రీ ప్రీచ్ చేయడం గురించి కాదు.
మనం పైనుంచి ఆ సందర్భం అంతా చదివితే భార్యాభర్తల గురించి చెప్పబడింది. ఎందుకంటే ఇది ప్రీచింగ్ కోసం, చర్చ్ కోసం చెప్పాలంటే స్త్రీలు మౌనంగా ఉండాలి అంటే స్త్రీలు చర్చిలో హల్లెలూయా చెప్పకూడదని, సాక్ష్యం చెప్పకూడదని, పాటలు పాడకూడదని, ప్రార్థన చేయకూడదని, ప్రవచనాలు చెప్పకూడదని, వీటన్నిటికీ ఒప్పుకోవాలి. అవన్నీ ఎవరు చేస్తున్నారు? అవన్నీ చేయొచ్చని బైబిల్ ఉంది. స్త్రీ ముసుగేసుకుని ప్రార్థన చేయొచ్చని ఉంది, ప్రవచించవచ్చని ఉంది, ఆమె సువార్త చేయొచ్చని చేయొచ్చని ఉంది, నలుగురు సువార్త చేసిన సందర్భాలు ఉన్నాయి. సో మౌనంగా ఉండడం అనే విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ చర్చికి సంబంధించింది కాదు. మౌనంగా ఉండి నేర్చుకోవాలి అనేది భర్త దగ్గర విధేయత కలిగి ఆమె భర్త దగ్గర నేర్చుకోవాలి. అందుకనే కంటిన్యూషన్లో ఆదాము కోసం అవ్వ కోసం చెప్పబడింది. చర్చిలో ఉన్న వాళ్ళ సంబంధం సహోదర సంబంధం. చర్చిలో ఉన్న విశ్వాసులందరూ సహోదరులు, భార్యాభర్తల బంధం కాదు. చర్చిలో ఉన్న స్త్రీలది పురుషులది భార్యాభర్తల సంబంధం కాదు. చర్చిలో ఉన్న వాళ్ళది సహోదర సంబంధం. ఇక్కడ చెప్పబడింది ఏంటంటే భార్యాభర్తల కోసం. సో ఇక్కడ చెప్పబడిన వచనం హండ్రెడ్ పర్సెంట్ స్త్రీ బోధించకూడదని చెప్పడానికి సంబంధించింది కాదు. అది రాంగ్గా ట్రాన్స్లేట్ చేయబడి రాంగ్గా బయట ప్రీచ్ చేయబడింది. అండ్ లాస్ట్లో నేను చదువుతున్నప్పుడన్నా మీకు ఎవరికైనా డౌట్ వచ్చిందా? శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడును, శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడును. ఒకసారి ఒక ఆమె, నేను గాస్పల్ చేస్తున్నాను ఒక ఆవిడతో, ఆవిడ చెప్తుంటే ఈ లోపు ఒక క్రిస్టియన్ ఆమె నన్ను చూసి ఆమె నాతో అంది, ఆడవాళ్ళకి ఏం సువార్త చేయక్కర్లేదండి మనం. ఏమండి, శిశు ప్రసూతి ద్వారా రక్షించబడి బిడ్డను ఎప్పుడైతే ఒక స్త్రీ కంటదో అప్పుడే ఆమె రక్షించబడిపోతుంది. ఆమె అలా నమ్ముతుందంట. అంటే ఆ మాట కూడా అలా ఉంది చూడండి. విశ్వాస ప్రేమ పరిశుద్ధతలందు నిలకడగా ఉండిన యెడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడు. అండ్ అగైన్ ట్రాన్స్లేషన్ మిస్టేక్, శిశు ప్రసూతి యందు ఆమె రక్షించబడు. శిశు ప్రసూతి యందు అంటే ఇంతకు ముందులాగా ఆపరేషన్స్ ఏమీ లేవు ఇంతకు ముందు. ఇప్పట్లాగా డెలివరీ అంటే ఆమెకు రెండో జన్మ. చాలా మంది స్త్రీలు డెలివరీలో చచ్చిపోయేవారు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పరి విశ్వాసం, పరిశుద్ధత, మంచి బుద్ధి, ప్రేమ కలిగి మీరు నడుచుకుంటే డెలివరీ టైంలో దేవుడు నువ్వు చచ్చిపోకుండా కాపాడుతాడు, ప్రొటెక్ట్ చేస్తాడు. సాల్వేషన్ కాదు అది, ప్రొటెక్షన్. ప్రభు ఆ డెలివరీ టైంలో కాపాడతాడు అనే విషయాన్ని అక్కడ చెప్తాడు అనమాట. ట్రాన్స్లేషన్ ద్వారా అని వచ్చేసింది. ట్రాన్స్లేషన్ ద్వారా అనే ట్రాన్స్లేషన్ రాగానే దాంట్లోంచి ఇంకో సిద్ధాంతం పుట్టేసింది. డెలివరీ పిల్లలు పుట్టిన స్త్రీలు రక్షించబడిపోయినట్లే అనేది పుట్టేసింది. సో ఇది దాని మీనింగ్. అండ్
కింగ్ జేమ్స్ లో అయితే notwithstanding she shall be saved in child bearing అని ఉంది.
యా అంతే, saved in in yeah అది ఒరిజినల్ ట్రాన్స్లేషన్.
She shall be saved in in child bearing.
రైట్.
అన్న మొదటి కొరింథీయులు పద్నాలుగు కూడా దీనికి సంబంధించి కదా.
కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయం. ఇందాక మనం అనుకున్నాం కదా, దేని జతపక్షి దానికి ఉండక మానదు అని. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జతపక్షం ఎప్పుడు తెలుస్తుంది మనకి? సిచ్యు సిచ్యువేషన్ బట్టి తెలుస్తుంది. అదే అన్నాము, ఓ ఉపమానమా లేదంటే ఆ సందర్భం ఏంటి, సందర్భం కాని దాంట్లోకి ఇది కలపకూడదని. సపోజ్ ఒకసారి ప్రభు అంటాడు, నోట పడునది మనిషిని అపవిత్రపరచదు కానీ హృదయంలోంచి నోట్లోంచి బయటకు వచ్చేది అపవిత్రపరుస్తుంది అంటాడు మార్కు సువార్తలో. దాన్ని తీసుకుని ఒక ఆయన ఇంకో ఓ సిద్ధాంతాన్ని తెచ్చాడు. ఏంటంటే నోట పడేది మనిషిని అపవిత్రపరచున్నాడు, సో ప్రసాదం తింటే అపవిత్రత కాదు, ప్రసాదాలు తినొచ్చు అని. నోట పడున్నది మనిషిని అపవిత్రపరచదు. దాన్ని మనం వెంటనే తీసుకుని అయితే మందు తాగొచ్చా, మద్యం తాగొచ్చా? నోట పడేదే కదా. కైనీస్ తినొచ్చా, మాదక ద్రవ్యాలు తినొచ్చా? అది నోట పడేదే కదా. అంటే సిచ్యువేషన్ని లోంచి బయటకు వచ్చేస్తే ఒకదాన్ని ఒకటి జతపరిచినప్పుడు తప్పుడు సిద్ధాంతాలు బయటకు వచ్చేస్తాయి. రైట్, ఇప్పుడు సిచ్యువేషన్ చూద్దాం. ఫోర్టీన్త్ చాప్టర్ ఎందుకు రాశాడు? ఫోర్టీన్త్ చాప్టర్ ఎందుకు రాశాడు? పన్నెండో అధ్యాయం నుంచి చూస్తే ట్వెల్త్ చాప్టర్ పరిశుద్ధాత్మ వరాల కోసం చెప్తాడు. వరాల యొక్క ప్రాధాన్యత, సంఘంలో అది పోషించే పాత్ర, ఎంతమందికి ఏమిస్తాడు అని చెప్తాడు. పదమూడో అధ్యాయానికి వచ్చేసరికి వీటన్నిటికన్నా అంటే ఆత్మశక్తి వరాల కన్నా ప్రేమ ప్రధానమైందని చెప్తాడు. అలాగని ప్రేమ పట్టుకుని వరాలు వదిలేయొద్దు అని పద్నాలుగో అధ్యాయం చెప్తాడు. ఈ మూడింటి మధ్య ఉన్న సమన్వయాన్ని చాలా మంది మిస్ అయినప్పుడు వరాల విషయంలో రాంగ్ ఉద్దేశాలకు వెళ్ళిపోతారు. మీరు మూడు అధ్యాయాలు ఒకసారి కలిపి చదివితే పన్నెండో అధ్యాయం వరాల యొక్క అత్యధిక ప్రాధాన్యత చెప్తాడు. దానికన్నా ప్రేమ ముఖ్యమని చెప్తాడు. ప్రేమను పట్టుకుని వరాలను వదిలేయద్దు. పద్నాలుగో అధ్యాయం చూడండి, స్టార్టింగ్ ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి, ఆత్మ సంబంధమైన వరాలను ఆసక్తితో అపేక్షించండి. ప్రేమ పట్టుకుని వరాలు వదిలేయొద్దు, ఇది సర్వోత్తమైన మార్గం అన్నది. ఇప్పుడు ఆ వరాల వినియోగం కోసం చెప్తున్నాడు కంటిన్యూషన్ లో. వరాలు వాడుతున్నప్పుడు భాషల వరాన్ని మిస్యూజ్ చేస్తే ఎలాంటి డిస్టర్బెన్సెస్ కలుగుతాయి. తర్వాత ప్రవచన వరం చెప్పేటప్పుడు ఒకరు చెప్పేటప్పుడు ఇంకొకరు ఎలాగ కంట్రోల్ గా ఉండాలి, వరాలు కంటిన్యూ అవుతున్నప్పుడు డిస్టర్బెన్సెస్ లేకుండా సంఘాన్ని ఎలా కాపాడుకోవాలి, కన్ఫ్యూజన్స్ లేకుండా ఎలా సంఘాన్ని కంటిన్యూ చేయాలి. అట్ the same time వరాలను ఆపకూడదు, భాషను ఆపకూడదు, ప్రతిదాన్ని క్రమంగా తీసుకెళ్ళండి. ఇది పద్నాలుగు అధ్యాయం ఫస్ట్ నుంచి చివరి దాకా చూస్తే వరాలు, వరాలకి వచ్చే డిస్టర్బెన్సెస్, వరాలను వాడాల్సిన విధానం, వీటి మధ్యన స్త్రీల ప్రీచింగ్ కోసం పౌలు చెప్తాడు. This is the first question. Ladies preach చేయడం అనే విషయాన్ని పద్నాలుగో అధ్యాయంలో ప్రస్తావించి ఉంటాడా? మామూలుగా ఊహింతే దానికి సంబంధం లేదు, అంతా వరాల గురించి సంబంధించి వెళ్తాం. సరే, అయితే ఇక్కడ ఎందుకు వచ్చింది? పైనుంచి చూస్తే దేవుడు సమాధానానికే కర్త కానీ కన్ఫ్యూజన్ కర్త కాదు. అల్లరి అనేది మళ్ళీ translation mistake. It is confuse. God does not author to confusion but to peace. దేవుడు గజిబిజికి కర్త కాడు కానీ సమాధానానికి కర్త. ఇక్కడ ఏమైందంటే అల్లరి అని ట్రాన్స్లేట్ చేశారు, కన్ఫ్యూజ్ ని అల్లరి అని చేశారు. అల్లరికి కన్ఫ్యూజ్ కి సంబంధం లేదు అసలు. ఈ అల్లరిని పట్టుకుని పెంతెకోస్తు వాళ్ళందరి మీద అల్లరోళ్ళని ముద్ర వేశారు.
పెంతెకోస్తు బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరి మీద కూడా అల్లరోళ్ళని ముద్రేశారు. ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ చేసిన రాద్ధాంతాలు అంటే మనిషి ఆలోచించకుండా అసలు ఇక్కడ ఎందుకు అల్లరి అనే మాట వస్తుంది. పైనేమో ప్రవచనం చెప్పేటప్పుడు ఒకరు చెప్పేటప్పుడు ఇంకొకరు ఆగండి, మీరు మళ్ళీ మీరు కంట్రోల్ చేసుకుని ఒకరి తర్వాత ఒకరు చెప్పండి అని చెప్పినప్పుడు అల్లరి ఎందుకు వస్తుంది? ఒకరి తర్వాత ఒకడు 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 ఒకేసారి అందరూ చెప్పేస్తుంటే జనాలు కన్ఫ్యూజ్ అయిపోతారు, నా గురించా నా గురించా ఎవరి గురించి అని. సో అక్కడ కన్ఫ్యూజన్ అన్న మాట వస్తుంది, కానీ ఆ దాన్ని అర్థం చేసుకుంటే అల్లరి రాదు అని ఆలోచించాలి కదా. ఇక్కడ అల్లరి ఎందుకు వచ్చింది అంటావు అని ఆలోచించలేదు. ఆ భలే దొరికింది పాయింట్ అని పట్టుకుని పరిగెత్తాం. సో జత పక్షి ఇది దీనికి దేనికి జత ఇది? ఇది వరాలకు వ్యతిరేకమైందా, దాన్ని కలపొచ్చా అని ఆలోచించకుండా ఒక పక్షిని ఇంకో పక్షితో జత కలిపి దాని నుంచి గుడ్లు పెట్టించాలని ప్రయత్నిస్తున్నారా? జరగదు ఎప్పటికీ, అలా చేయకూడదు. రైట్, ఇప్పుడు చూడండి దీని కంటిన్యూషన్లో కన్ఫ్యూజన్ వస్తుంది. వరాలు జరిగేటప్పుడు ఏం జరుగుతుంది అక్కడ ఇంకోటి చూడు, స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలి, వారు లోబడి ఉండాల్సిందే గాని మాట్లాడడానికి వారికి సెలవు లేదు. ఎలాగూ ధర్మశాస్త్రము చెప్తున్నది. వారు ఏమైనా నేర్చుకోవాలనుకుంటే ఇంట తమ తమ భర్తలను అడగాలి. సంఘములో స్త్రీ మాట్లాడట అవమానము. సంఘంలో స్త్రీ మాట్లాడట అవమానం. రైట్, ఇప్పుడు నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఎక్కడ స్త్రీ గురించి స్త్రీలు ప్రీచింగ్ కోసం మాట్లాడాల్సిన అవసరం ఉందా? ఫస్ట్. రెండోది, స్త్రీ సంఘంలో మౌనంగా ఉండాలి అని ఉంది. అలా అయితే పద ఇదే అధ్యాయం పద ఇదే గ్రంథం పదకొండో అధ్యాయంలో స్త్రీ ముసుగు వేసుకుని ప్రవచించవచ్చు అని ఎందుకుంది, ప్రార్థించవచ్చు అని ఎందుకుంది? స్త్రీలు సంఘంలో పాటలు ఎందుకు పాడుతున్నారు? దేవుడు ఒక స్త్రీని అందరి మధ్యకి తీసుకొచ్చి సాక్ష్యాన్ని ఎందుకు చెప్పించాడు? సో మౌనంగా ఉంటే ఇవేమీ చేయకూడదు కదా. మౌనంగా ఉండడం అంటే ఇది. మరి అయితే మౌనంగా ఉండడం అంటే ఏంటి? నా సెకండ్ క్వశ్చన్. థర్డ్ క్వశ్చన్, లోబడి ఉండవలసిందే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు. ఎలాగూ ధర్మశాస్త్రం చెప్తుంది. స్త్రీలు సంఘంలో లేదా ప్రజలు దేవుని ప్రజలతో ప్రజలకి ప్రీచ్ చేయకూడదు ధర్మశాస్త్రం ఎక్కడుంది? Number three most important question, ఎలాగూ ధర్మశాస్త్రం చెప్తుంది. ధర్మశాస్త్రం ఎక్కడ ఏ అధ్యాయంలో ఏ వచనంలో స్త్రీలు బోధించకూడదని చెప్పింది? పాత నిబంధన కాలంలో ప్రవక్త్రీలు ఉన్నారు. ఏ ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన న్యాయాధిపతి ఉంది. ఏ తర్వాత చాలా మంది అద్భుతమైన వ్యక్తుల్ని తయారు చేసిన స్త్రీలు ఉన్నారు. మొండోళ్ళని కూడా నిలబెట్టి స్ట్రైట్ గా ప్రవచనం చెప్పిన ప్రవక్త్రీలు ఉన్నారు. అంటే దేవుడు ప్రవచనాలు చెప్పి ఇశ్రాయేల్ ప్రజలను నడిపించే న్యాయాధిపతిగా స్త్రీలను వాడుకున్నట్టుంది. కానీ ఎక్కడా స్త్రీలు బోధించకూడదు అని రాయలేదు. అంటే కనీసం జనసంఖ్యలో కూడా స్త్రీలను యాడ్ చెయ్యనంత తక్కువ ప్రాధాన్యత ఉన్న పాత నిబంధనలోనే స్త్రీలు ప్రీచర్స్ గా ఉంటే ఇద్దరు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషుడికి వేరుగా స్త్రీ లేరు అని సమానం చేసిన న్యూ టెస్టిమెంట్ లో స్త్రీలకు వ్యతిరేకంగా ఎందుకు చెప్తాడు? నాకు ఈ రిఫరెన్స్ కావాలి. స్త్రీలు వాక్యం చెప్పకూడదని ధర్మశాస్త్రం ఎక్కడది? ఇది నా థర్డ్ క్వశ్చన్. ఫోర్త్ క్వశ్చన్, వారు ఏమైనా నేర్చుకునకూడని ఎడల ఇంట తమ తమ భర్తను అడగాలి. అంటే పాస్టర్ గారి దగ్గర ఏమి నేర్చుకోకూడదా? పాస్టర్ గారి దగ్గర వాక్యం నేర్చుకోకూడదా? పాస్టర్ గారిని డౌట్లు అడగకూడదా? ఇంటి దగ్గర భర్తల దగ్గర నేర్చుకునే అంటే చర్చికి వచ్చి ఏం చేస్తారు వాళ్ళు? చర్చిలో ఏం నేర్చుకుంటారు? నేర్చుకోకూడదు కదా. అయితే దీనికి అర్థం ఏంటి? నెంబర్ ఫోర్, లాస్ట్ క్వశ్చన్, సంఘములో స్త్రీ మాట్లాడేట అవమానం. ఎక్కడైనా బైబిల్ అంతట్లో వాక్యం చెప్పడాన్ని మాట్లాడడం అని రాయబడిందా? ఉపదేశించడం అని ఉంటది, ప్రసంగించడం అని ఉంటది, హెచ్చరించడం అని ఉంటది, బోధించడం అని ఉంటది. ఎక్కడైనా ప్రసంగించడాన్ని, బోధించడాన్ని మాట్లాడడం అని ఉంటుంది. ఈ ఐదు ప్రశ్నలకి సమాధానం కరెక్ట్గా చెప్పగలిగితే అప్పుడు దీన్ని స్త్రీలు వాక్యం చెప్పకూడదనడానికి రాయబడింది అనుకోవచ్చు. ఈ ఐదు ప్రశ్నల్లో ఒక్కదానికి కూడా ఎంటైర్ బైబిల్లో ఆన్సర్ ఉండదు, ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఇక్కడ రాయబడిన సిచ్యువేషన్ చెప్తాను, సిచ్యువేషన్ చెప్తాను, అప్పుడు దాని గురించి ఆలోచిస్తాను. ఇప్పుడు ప్రవచనాలు జరుగుతున్నాయండి, ఒకరెవరో చెప్తున్నారు, జనాలు అందరూ వింటున్నారు. ఈలో పక్కావిడ ఇంకో పక్కావిడతో మాట్లాడుతుంది, ఒక ఆవిడ ఇంకొక అతనితో మాట్లాడుతుంది, ఏదో విషయాలు మాట్లాడుకుంటున్నారు వీళ్ళు. లేడీస్కి ఉన్న వీక్నెస్ ఏంటంటే నలుగురు ఆడవాళ్ళు అక్కడ ఉంటే ఇరవై మంది మాట్లాడుకున్న మాటలు వస్తాయి, మాట్లాడుకుంటా మాట్లాడుతా చర్చ్లో వచ్చే డిస్టర్బెన్సెస్. ఫోర్టీన్ చాప్టర్ ఏంటి, వరాలు వాడుతున్నప్పుడు వస్తున్న ఇబ్బందులు ఏంటి, ఆ ఇబ్బందులను ఎలా సరిచేయాలి. ఒకరు చెప్తున్నప్పుడు ఒకరు సైలెంట్గా ఉండండి, ఇంకొకరు వినండి, వివేచించండి. ఆడవాళ్ళు మాట్లాడుతున్నారు చర్చిలో, సంగం మాట్లాడద్దు. మీకేమన్నా పర్సనల్ విషయాలు మాట్లాడుకునే ఎప్పుడు ఏముంటాయి, పర్సనల్ విషయాలు ఉంటాయి. వాకింగ్ గురించి చర్చిలో వాకింగ్ చెప్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుకోం కదా, చీర ఎక్కడ కొన్నారు, ఆవిడ ఆ ఊరేంటి, ఈ ఊరేంటి, ఈ మీరు ఎప్పుడు వెళ్ళారు, ఈ మాట్లాడుకుంటాం. పర్సనల్ విషయాలు అంటే ఇంట్లో మీ భర్తలను అడగండి, పరాయి పురుషులతో మాట్లాడడం కాదు, పక్కోళ్ళతో మాట్లాడడం. అలా మాట్లాడడం వల్ల పక్కన చర్చ జరుగుతుంది, మాట్లాడితే it's insult. సంఘంలో స్త్రీ కాదు పురుషుడే కాదు, అక్కడ వాకింగ్ జరుగుతున్నప్పుడు చర్చ నడుస్తున్నప్పుడు పక్కోళ్ళతో మాట్లాడుకోవడం ఇన్సల్ట్, అది అవమానకరమైన క్రియ. ఎందుకంటే దేవుడు అక్కడ మాట్లాడుతున్నప్పుడు అది అలాంటి మన పని మనం చేయడం ఒకటి దేవుణ్ణి అవమానించడం, దేవుని దృష్టికి మనం అవమానభరితం అవుతాం. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ చెప్పింది ఏంటంటే ఒక స్త్రీ చర్చిలో ఇతరులతో, ఇతర పురుషులతో కానీ ఇతరులతో కానీ మాట్లాడి ఆమె డిస్టర్బెన్స్ కలిగించకూడదు. చూడు ఇక్కడ రాయబడింది చూడు, ఆ వారు లోబడి ఉండవలసిందే గాని మాట్లాడడానికి సెలవు లేదు, ఎలాగూ ధర్మశాస్త్రము చెప్పుచున్నది. వారు లోబడి ఉండవలసినది. ఎవరికి లోబడి? కంటిన్యూషన్. వారు ఏమైనా నేర్చుకునే ఎడల ఇంట తమ తమ భర్తను అనగా, స్త్రీ భర్తకు లోబడి ఉండాలి, భర్తను అడగాలి, భర్తతో మాట్లాడాలి, పరాయి పురుషులతో మాట్లాడకూడదు. ఎలాగో ధర్మశాస్త్రం మూడు చోట్ల కనపడుతుంది. స్త్రీలు లోబడి ఉండాలని పురుషునికి, పురుషుని యజమానుడా అని పిలవాలని, ఈమె అతనికి తగ్గించుకోవాలని మనం చాలా సందర్భాల్లో చూస్తాం, చాలా వచనాల్లో చూస్తాం. సో ధర్మశాస్త్రంలో అది కనపడుతుంది. కానీ స్త్రీలు వాక్యం చెప్పకూడదని కనపడదు, స్త్రీలు బయట మాట్లాడకూడదని కనపడదు, ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడకూడదు, ఇతర పురుషులతో మాట్లాడకూడదు. It is insult, అది అవమానం. సో లేడీస్ చర్చిలో మాట్లాడకూడదు, ఒకరితో ఒకరు, ఒక్కొక్క స్త్రీ పరాయి పురుషులతో మాట్లాడకూడదు, ఒకరితో ఒకరు మాట్లాడే డిస్టర్బెన్సెస్ కలిగించకూడదు. అందుకని మళ్ళీ కంటిన్యూ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆత్మ సంబంధమైన వాటి గురించి చెప్తూ ప్రవచనాలు కంటిన్యూ చేయండి, భాషని కంటిన్యూ చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ వచనం కూడా స్త్రీ బోధించకూడదు అనే దానికి సంబంధించింది కాదు. డాక్టరీన్ పుట్టిందంతే. ఎప్పుడైనా ఒక ఒక డాక్టర్ని పుట్టేటప్పుడు దానికి రివర్స్లో క్వశ్చన్స్ పడినప్పుడు దానికి ఆన్సర్ చేయనప్పుడు చేసినప్పుడు అది సత్యం. సత్యం ప్రతిదానికి సమాధానం చెప్పగలగాలి. సత్యాన్ని నమ్మేవాడు సమాధానం చెప్పే కెపాసిటీ లేకపోవచ్చు, కానీ దానికి సమాధానం ఉండి తీరాలి. సమాధానం చెప్పలేనిది ఎంతమంది నిజమని చెప్పినా అది ఎప్పటికీ నిజం కాదు, సత్యం. ఈ విషయాన్ని ఎంతమంది డాక్టర్ని కన్నా చేయొచ్చు. కానీ నేను ఐదు ప్రశ్నలు అడిగాను, దీంట్లోంచి ఒక స్త్రీ బోధించకూడదు అనేది దానికి ఇది సంబంధించింది అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు అలా చదవండి సార్. పైనుంచి చదివితే రైట్ మాట్లాడుకోకూడదు, ఎక్కడ భాషలు మాట్లాడాలి, ఇక్కడ భాషలు మాట్లాడకూడదు, ప్రవచించేటప్పుడు ఇలా ఉండాలి, కంటిన్యూ చేస్తూ స్త్రీలు ఒకరితో ఒకరు మాట్లాడకూడదు, పరాయి పురుషులతో మాట్లాడకూడదు. ధర్మశాస్త్రం చెప్పిన ప్రకారం పురుషుడికి తన సొంత పురుషుడికి లోబడాలి తప్ప పరాయి పురుషులతో మాట్లాడకూడదు. మీకేమైనా ఉంటే ఇంటికి వెళ్ళి మాట్లాడుకోండి. ఎంత బాగా మాట్లా ఎంత బాగా చెప్పండి, ఎంత మీ భర్తలతో మీకేమైనా ఉంటే ఇంటికి పోయి మాట్లాడుకోండి, ఎక్కడ మాట్లాడకండి. వాక్యం అయితే ఏం చెప్పాలి, ఇంటికి వెళ్ళి భర్తకు చెప్పమన్నా దానికి అర్థం, లేదా ఇంటికి వెళ్ళి భర్తను అడగమన్నా, ఇంటికి వెళ్ళి భర్తను అడగ, ఇంటికి వెళ్ళి భర్తతో మాట్లాడు. సో ఈ వచనం కూడా నూటికి నూరు శాతం స్త్రీ ప్రీచ్ చేయకూడదు అనే దానికి కాదు. ఇంకొక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, దీనికి ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్, వరల్డ్ వైడ్ గా ఈ రెండు వేల సంవత్సరాల్లో అద్భుతమైన ఉమెన్ ప్రీచర్స్ ఉన్నారు. ఉమెన్ ప్రీచర్స్ అనగానే ఇప్పుడు ఏదో మేకప్ వేసుకుని ఎగురుతున్న వాళ్ళ కోసం కాదు నేను చెప్పి, అద్భుతమైన హోలీ స్పిరిట్ తో నడిపించబడి అద్భుతమైన సేవకులను తయారు చేసి దేశాల్ని రాష్ట్రాల్ని కదిలించిన స్త్రీలు ఉన్నారు. ఎలా చేశారు వాళ్ళు? దేవుని శక్తి లేకుండా, దేవుని సహాయం లేకుండానే వాళ్ళు అదంతా చేశారా అంటే దేవుడు వాళ్ళని వాడుకోవడానికి వాళ్ళకి ఇబ్బంది లేదు, వాళ్ళకి ఏ ఇబ్బంది లేదు. అంతెందుకు అకుల ప్రిస్కిల్ల వాళ్ళిద్దరు కలిసి చర్చి నడిపించారు. ప్రిస్కిల్ల అకుల కలిసి బోధించారు. కొంతమందిని వాక్యం తెలిసిన వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళని బలపరిచి మరింత వాక్యాన్ని వాళ్ళకి విశ్లేషించారు. సో వాళ్ళు ప్రీచ్ చేశారు. అండ్ పౌలతో కలిసి సువార్త పనిలో నాతో కలిసి బహుగా ప్రయాసపడి సువార్త పనిలో ఎంతో కలిసి ఏం చేశారు? వంటలు వండారా ఇంటి వాళ్ళు? దాన్ని సువార్త పని ఎందుకంటారు? సువార్త పనిలో నాతో కలిసి బహుగా ప్రయాసపడ్డారంటే నేను సువార్త చేసిన వాళ్ళు కూడా సువార్త చేశారు. సో లేడీస్ని బైబిల్ ఎక్కడా తొక్కదు, కొన్ని డినామినేషన్ తొక్కేసే అంతే. ఇప్పటికి కూడా లేడీస్ బాప్తీసాలు ఇవ్వకూడదు, లేడీస్ రొట్టె ద్రాక్షారాలు ఇవ్వకూడదు, ఇవన్నీ మనం పుట్టించుకున్నాయి, మనం సృష్టించాం. ఎంటైర్ బైబిల్లో లేడీస్ ఇలా చేయకూడదు అంటే బాప్తీసం ఇవ్వకూడదు, రొట్టె ద్రాక్ష ఇవ్వకూడదు, చర్చి నడిపించకూడదు, సేవకురాలు అవ్వకూడదు అని ఎక్కడా లేదు. క్రైస్తవుడు అనే పదం ఉంది, క్రైస్తవురాలు అనేది లేదంటే లేడీస్ లో క్రిస్టియన్స్ ఉండరని కాదు. దేవుని దృష్టికి అందరూ ఆయన కుమారులు, కుమార్తెలు అనేది లేదు. ఇక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాళ్ళందరూ దేవుని కుమారులు. దేవుని కుమార్తెలను ఎందుకు లేదు, ఫీమేల్ ఎందుకు లేదు? ప్రభువులోకి వెళ్ళిన తర్వాత అందరూ సమానమే. స్త్రీ పురుషుడు అనే డ్యూటీస్ ఈ సొసైటీలో ఉన్నంత వరకు, దేవునికి సంబంధించిన వరకు అందరూ సమానమే. అందుకే దేవుని కుమారులు అందరూ దేవుని కుమారులు అని చెప్పారు.